Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
chittoor జిల్లాల్లో బైండోవర్ల పేర్లతో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను పోలీస్ స్టేషన్లకు రమ్మంటున్నారని, బైండోవర్ల పేర్లతో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను వేధించే ప్రక్రియను విరమించాలని, ఎన్నికలు శాంతియుతంగా ప్రశాంతంగా జరిపేందుకు నిష్పక్షపాతంగా జరిపి ప్రజలు తమ ఓటు హక్కును శాంతియుతంగా వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తున్నామన్నారు. సప్తగిరి ప్రసాద్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కోదండ యాదవ్, chittoor జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మధు కుమార్ యాదవ్, తవనంపల్లి మండల ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ మాజీ బీసీసీఎల్ కార్యదర్శి గిరిబాబు, పార్లమెంట్ రైతు విభాగం ఉపాధ్యక్షులు జయపాల్, పార్లమెంట్ మైనారిటీ సెల్ కార్యదర్శి షబ్బీర్ సాహెబ్.
నమస్కారాలు తెలియజేస్తూ, chittoor పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది మండలాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ కమిటీ కార్యకర్తలు నాయకులకు ఫోన్లు చేసి పోలీసు వారు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి, ఎన్నికల రోజు మీ గ్రామాల్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఎక్కడా తిరగడానికి వీల్లేదు అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీడియా ద్వారా ఈ chittoor జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. chittoor తెలుగుదేశం పార్టీ తరఫున, అయ్యా ఏదైనా నేర చరిత్ర ఉంటే, లేదా ఏ గ్రామంలో గొడవలు జరిగి ఉంటే ఆ గొడవల్లో అసాంఘిక శక్తులు కానీ, దొమ్మీలు కానీ, ఎన్నికల గొడవలు కానీ జరిగింటే అట్లాంటి గ్రామాల్లోనే అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కానీ సజావుగా జరిగే గ్రామాల్లో ఎలాంటి గొడవలు లేకుండా సజావుగా జరిగే గ్రామాల్లో కూడా మీరు బయట వరకు కేసు పెట్టడానికి కొంతమంది పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి జిల్లా ఎస్పీ గారికి మేము ఫిర్యాదు చేస్తున్నాం. వీరు మళ్ళీ అదేవిధంగా కానీ బెదిరిస్తే ఆధారాలతో సహా కేంద్ర ఎన్నికల కమిషన్కు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఫిర్యాదు చేసే అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, భయపడే ప్రసక్తే లేదు. దయచేసి ఇలాంటి బెదిరింపులు మానుకోవాలని, ఎవరైనా ఆధారాలు ఉండి క్రిమినల్ కేసులు ఉంటే అట్లాంటి వాళ్ళ పైన కూడా చూపించుకుని మాకు అభ్యంతరం లేదు. కానీ గౌరవంగా ఉండి పార్టీలో పనిచేసే నాయకుల పైన అందరూ కూడా ఇలాంటి బెదిరింపులు కాల్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
chittoor జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని పోలీసులు బైండ్ ఓవర్ పేరుతో వేధింపులు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఖండిస్తున్నాము. సిఆర్పిసి వన్ not six ప్రకారం బైండ్ ఓవర్లు చేయడం అనేది సర్వసాధారణం. కానీ కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ఫోన్ చేసి రమ్మనటం, స్టేషన్కి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేయటము, మీకు నేర చరిత్ర ఉంది, మీ పైన హిస్టరీ షీట్ ఉంది, మీ పైన రౌడీ షీట్ ఉంది, మీరు ఎలక్షన్ల అప్పుడు ఓటు మాత్రం వేసి వెళ్ళిపోవాలా, చుట్టుపక్కల పోలింగ్ బూతులకి ఉండకూడదు, ఏజెంట్లుగా కూర్చోకూడదు అని చెప్పేసి chittoor జిల్లాలో పోలీసులు వేధింపులు షురూ చేసేసినారు. ఎలక్షన్ షెడ్యూల్ రాలేదు, నోటిఫికేషన్ రాలేదు, ఏం రాలేదు. సరే, పోలీసులు శాంతి భద్రతలు కాపాడటంలో భాగంగా బైండ్ ఓవర్ చేయడం సర్వసాధారణం. కేవలం తెలుగుదేశం పార్టీలోనే రౌడీ షీటర్లు ఉన్నారా? మేమేనా? కనీసం కేసులు లేని వాళ్ళు, ఒక ఎఫ్ఐఆర్ లేని వాళ్ళు కా తెలుగుదేశం కార్యకర్తలు కూడా పిలిపిస్తున్నారు స్టేషన్లకి. మరో పక్క ఎర్రచందన స్మగ్లర్లు, లిక్కర్ స్మగ్లర్లు, గ్రానైట్ స్మగ్లర్లు, భూ కబ్జాదారులు, హిస్టరీ షీట్లు, పీడీ యాక్ట్లు ఉన్న వాళ్ళందరూ కూడా దర్జాగా ఏసీ కార్లలో తిరుక్కుంటున్నారు, పోలీస్ ఎస్కార్ట్లతో తిరుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కాలేదు. chittoor జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రేపు పొద్దున పోలింగ్ రోజు తెలుగుదేశం పార్టీని ఏజెంట్లు కూడా పెట్టనీయకుండా మీరు అడ్డుకోవాలనేది ఒక మహత్తరమైన కుట్ర చేస్తున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇటువంటి వేధింపులతో, ఇటువంటి బైండ్ ఓవర్లతో మీరు కంట్రోల్ చేయలేరు. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలంటే అందరినీ పిలిపించాలి, అందరూ బైండ్ ఓవర్ నోటీస్ ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పిన్ పాయింటెడ్గా, టార్గెట్ ఓరియంటెడ్గా చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి కూడా ఈ సందర్భంగా లేఖ రాయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మీ విధానాన్ని మానుకొని వేధింపులు, కక్ష సాధింపులు పులి స్టాప్ పెట్టండి అని తెలుగుదేశం పార్టీ పక్షాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.